హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా తనశ్వి ఏం గేమ్ ఆడుతుందో మీకు చూపిస్తా. ఇక్కడ నేను నిన్ననే కొత్త సెట్ ఆఫ్ గిన్నెలు తీసిన. ఇప్పుడు దాని నెక్స్ట్ ప్లాన్ ఏంటో చెప్తా. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కూర్చుంది. ఇక్కడ ఆనియన్స్ అండ్ ఉల్లిగడ్డల ట్రే. నార్మల్గా అయితే దీనికి ఓపెన్ అవుతుంది, కాకపోతే ఫుల్గా ఉండేసరికి బరువుకి దానికి రావట్లేదు. చూసారు కదా, నాకే రావట్లే. ఇదన్నమాట. ఇంకా చూడండి దాని ఆట. ఇంకా ఒక్కోటి తీస్తూ పెడుతూ ఉంటుంది. ఇలా ఒక వన్ అవర్ టూ అవర్ అయినా ఆడుతుంది. ఏంటి? ఇప్పుడు నెక్స్ట్ దాని టార్గెట్ స్పూను. అడుగుతుంది కాసేపు చూసి చూసి. ఏం కావాలి? అది సంగతి అడిగింది స్పూన్. ఇస్తున్నా. ఏమి ఇవ్వాలి? స్పూనా? స్పూన్ ఇది. ఇంకా ఈ స్పూన్తో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వేస్తూ ఉంటుంది. మాకు రోజు ఇలాంటి ఆనియన్ కర్రీ మేము టేస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కిచెన్లో మా తనశ్వి ఆట ఇలా ఉంటుంది.